నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
నిర్మల్ జిల్లాలోని కుబీర్ గ్రామంలో అంబేద్కర్ సంఘం ఆధ్వర్యంలో అంబేద్కర్ జన్మదినోత్సవ వేడుకలు జరిగాయి. ఈ కార్యక్రమంలో భాగంగా Social Justice for World Human Rights Council ఉత్తర తెలంగాణ చైర్మన్ డాక్టర్ సాపా పండరి మాట్లాడుతూ, శోధించు, సమీకరించు, పోరాడు అని మూడు అంశాలపై మనం పూర్తిగా అవగాహన కలిగి ఉండాలని, రాజ్యాంగం పట్ల మనకు కలిగి ఉన్న హక్కులను తెలుసుకుని సమాజంలో కులమత తేడాలు లేకుండా నవభారత సమాజ నిర్మాణం కోసం అందరూ కలిసిమెలిసి ఉండాలని, ఏ రోజైతే ఒక వ్యక్తి ఆత్మ న్యూనత, ఆత్మాభిమానం చంపుకోకుండా సమాజంలో తిరగగలుగుతాడో ఆ రోజే మనకు నిజమైన స్వాతంత్రం వచ్చినట్టని, అంటరానితనం, కుల బహిష్కరణలకు దూరంగా ఉండాలని తెలియజేశారు.
అంబేద్కర్ గారు ఆయన ఒకటే మాట చెప్పడం జరిగింది, శోధించు, సమీకరించు, పోరాడు, చివరికి నువ్వు అనుకున్నది సాధించు. ఆ రోజే నీ యొక్క జీవితం అనేటువంటిది సార్థకమవుతుందని మనకు తెలియజేయడం జరిగింది. లేనట్టయితే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు నా యొక్క అభిప్రాయం ప్రకారం ఈ యొక్క కలియుగ మహాపురుషుడని నేనంట. ఒకవేళ ఆయన లేకపోయినట్లయితే ఈ రోజు ఈ విధంగా మనం ఉండేవాళ్ళు కాదేమో. ఈ రోజు మనకు హక్కులు అనేటువంటి దక్కకపోతుండే. మనకి ఈ రోజు ఈ హక్కులు దక్కినాయనంటే ప్రాథమిక హక్కులు కావచ్చు, చట్ట సవరణ కావచ్చు, రాజ్యాంగం రెండు మూడు నిమిషాలలో చదివేటటువంటి ఒక పేపర్ చదవమంటేనే పక్కకు పడేస్తున్నటువంటి మనము ఆ రోజుల్లో రెండు సంవత్సరాల పదకొండు నెలల పద్దెనిమిది రోజులు కష్టపడి అన్ని దేశాల యొక్క రాజ్యాంగాన్ని చూసి మరి మన రాజ్యాంగ మన దేశానికి రాజ్యాంగాన్ని రాసి పెట్టినటువంటి మహనీయుడు, నిస్వార్థపరుడు, మరి మన దేశ తొలి న్యాయ శాఖ మంత్రి, స్వతంత్ర సమరయోధుడు, రాజ్యాంగ రూపకర్త, భారత నవ సమాజ నిర్మాణానికి కృషి చేసినటువంటి వాడు. ఈ రోజు మన భారతదేశం ఎదుగుతున్నటువంటి దేశాలలో ఒక దేశంగా ఉంది. అలా ఎదుగుతున్నటువంటి దేశాలలో ఒక దేశంగా ఉండడానికి కారణం ఏంటి అంటే ఆయన రాసినటువంటి రాజ్యాంగాన్ని మనం అనుసరించడం వల్లనే అని నేను ఘంటాపదంగా ముక్తాపదంగా చెప్తా ఉన్నాను. ఎక్కడికి నేను కోరుకునేటటువంటిది ఒకటే, కులమత భేదాలు అనేటువంటిది వద్దు, అగ్రవర్ణం అనేటువంటిది వద్దు, అందరికీ వైద్యం, అందరికీ విద్య, అందరికీ సమానత్వం అనేటువంటిది కల్పించాలా. అందరు ఏ రోజైతే ఒక మనిషి ఏ కులము ఏ వర్ణము అణగారిన వర్గమా, వెనుకబడిన వర్గమా, పెద్ద కులమా, చిన్న కులమా అని కూడా నాకు తెలియదు. ఒకటే చెప్తున్నా, ఏ రోజైతే ఒక వ్యక్తి నలుగుట్లోకి ఆత్మగౌరవంగా మనస్సాక్షిగా ఎటువంటి బెంకు లేకుండా ముందుకు వెళ్తాడో, నలుగుట్లో కలుస్తాడో అప్పుడే మనకు నిజమైనటువంటి స్వాతంత్రం వచ్చినటువంటి అని నేను తెలియజేసుకుంటూ, ఇక్కడికి వచ్చేసినటువంటి పెద్దలకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఆహ్వానించినటువంటి ప్రతి ఒక్కరికి జై భీమ్, ధన్యవాదాలు. Thank you, thank you so much. మా యొక్క ఆర్గనైజేషన్ యొక్క లక్ష్యం కూడా మా అంబేద్కర్ గారి యొక్క సూచనల ప్రకారమే మేము నడుస్తాం. ఎక్కడైతే ఈ యొక్క అనేక రకాల ఇక్కడ నిజామాబాద్ జిల్లాలో గౌడ కులస్తులకు కుల బహిష్కరణ చేయడం జరిగింది. ఇటువంటి వాటిని అన్నింటినీ కూడా మేము ఖండిస్తాం. మా యొక్క లక్ష్యం కేవలం అంబేద్కర్ గారి, నెల్సన్ మండేలా గారి ఆశయ సాధనాల కోసమే మేము కృషి చేయడం జరుగుతుంది. Thank you, thank you so much.
ధన్యవాదాలు.